హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz vlogs. ఈరోజు ఒక హెల్దీ రెసిపీని మీకు చూపిస్తాను. అదేంటంటే తోటకూరతో కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ తోటకూర అన్నది ప్రతి సీజన్లో ప్రతి చోట ఈజీగా మనకి దొరుకుతుంది. ఈ తోటకూరలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అందుకని మనము డైలీగా మన ఆహారంలో ఒక భాగంగా డైలీ ఈ ఆకుకూరని ప్రిపేర్ చేసుకొని తింటే చాలా మంచిదండి. ఈ తోటకూర కర్రీ చపాతీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మరి ఈ తోటకూర కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఇక్కడ నేను రెండు కట్టల తోటకూరని తీసుకున్నాను. ఇప్పుడు ఈ తోటకూరని నీట్గా ఆకులన్నీ తుంచుకుందాము. ఏ ఆకుకూరైనా మనము వాష్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నేను ఆకు మొత్తం శుభ్రం చేసిన తర్వాత, వాష్ చేసిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకున్నాను. తర్వాత ఇందులో ఇరవై వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక టీ స్పూను మిర్చి పౌడర్ వేసుకున్నాను. మీ కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత రుచి తగ్గట్టు సాల్ట్ వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఇవి కొద్దిగా చిట్పట్లాడిన తర్వాత ఇందులో రెండు ఎండుమిరపకాయలు తుంపి వేసుకోవాలి. అలానే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని కొద్దిగా వేయించుకోవాలి. పోపు దినుసులు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా మొత్తము పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యి నూనె పైకి తేలే వరకు ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిన తర్వాత నూనె పైకి తేలిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మరో రెండు నిమిషాలు వేయించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇందులో మనము నీట్గా వాష్ చేసి పెట్టుకున్న తోటకూరని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ అంతా నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి అడుగు అంటకుండా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఈ నీళ్లు మొత్తం ఇంకే వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దాము. కర్రీలో అయితే కొద్దిగా నీళ్లు ఉన్నాయి. ఈ నీళ్లు మొత్తము ఇంకే వరకు ఉడికించుకోవాలి. చూడండి, నీళ్లు మొత్తము ఇంకిపోయాయి. మన తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి తోటకూర కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా ఈ తోటకూర కర్రీని ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.